మరికొద్ది గంటల్లోనే కన్యా రాశి వారి జీవితంలో ఈ రెండు పేర్లతో ఉన్న స్త్రీల కారణంగా అఖండ రాజయోగం పట్టబోతూ ఉంది. జూలై నెల మొదటి వారంలో అరుదైన మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మరికొద్ది గంటల్లోనే కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో ఏ స్త్రీల కారణంగా వీరి జీవితం అనేది మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం అయితే మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది. వీరికి అన్ని విధాలుగా కూడా అదృష్టం అనేది కలిసి వస్తుంది. కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే మీరు జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మీ మీ రంగాల్లో చాలా చక్కటి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యమైన పనులను ప్రారంభించడానికి ఇది చాలా సరైన సమయం. కొన్ని పరిస్థితులు మీకు మానసిక సంతృప్తిని కలిగిస్తాయి. శ్రీ లక్ష్మీదేవి సందర్శనం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. ఉద్యోగ ఫలితాలు అయితే అద్భుతంగా ఉన్నాయి. పదవీ లాభం సూచితం. అధికారులు మీకు పూర్తిగా సహకరిస్తారు. స్థిరత్వం ఏర్పడుతుంది. ఆర్థికపరమైన స్థితి అనుకూలిస్తుంది. ధనాన్ని సద్వినియోగం చేసుకోండి, మేలు జరుగుతుంది. వ్యాపారంలో చైతన్యంగా ఉండండి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఈశ్వర ధ్యానంతో ఉత్తమ ఫలితాలు అయితే సిద్ధిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. కన్యారాశికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. కన్యా రాశి వారి జీవితంలో ఈ సమయంలో తెలుగు అక్షరం సా అనే అక్షరం, ఇంగ్లీష్ అక్షరం ఎస్తో మొదలయ్యేటటువంటి పేరు ఉన్నటువంటి స్త్రీ కారణంగా, మరి ఒకటి తెలుగు అక్షరం పా అనే అక్షరం లేదా ఇంగ్లీష్ అక్షరం పీతో మొదలయ్యేటటువంటి పేరు ఉన్నటువంటి స్త్రీల కారణంగా ఈ రాశి వారికి ఈ సమయంలో అఖండ రాజయోగం కలగబోతూ ఉంది. మీరు మిమ్మల్ని ఇప్పటి వరకు కూడా చీ అన్నవారే మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. జూలై నెల మొదటి వారం వీరి జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పెను మార్పులు అయితే మీరు చూడబోతున్నారని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి ఈ సమయం చాలా మంచి మార్పులు అయితే అధికంగానే ఉంటాయి. అభివృద్ధి కూడా ఉంటుంది. కుటుంబ జీవితంలో కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదు కన్యారాశి వారికి ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. వ్యాపారాలు, ఉద్యోగాల్లో ఘన విజయం సాధిస్తారు. ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక భద్రత లభిస్తుంది. ఉద్యోగాల్లో ప్రమోషన్లు, కొత్త అవకాశాలు కూడా వస్తాయి. వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. మీ యొక్క నైపుణ్యాన్ని మెరుగుపరచుకోవడానికి కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. ఈ రాశి వారికి ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది, కానీ శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. శని ఆరో ఇంట్లో ఉన్నప్పుడు ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి కొత్త ఏడాది వీరి జీవితంలో చాలా మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. ఈ కొత్త ఏడాది ఈ రాశికి సంబంధించినటువంటి వారికి బుధ, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉంటాయి. ఇదిలా ఉండగా ఈ రాశి నుండి శనిదేవుడు ఆరవ స్థానం నుండి ఏడవ స్థానంలోకి ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో కన్యా రాశి పోటీ రంగాల్లో మెరుగ్గా రాణిస్తారు. మీ పెండింగ్ పనులు పూర్తి చేయడం పైన ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తారు. మీ యొక్క వ్యక్తిగత జీవితం కూడా మెరుగవుతుంది. మరొక వైపు గురుడు తొమ్మిదవ స్థానంలో ఉండడం చేత మీకు అనేక రంగాల్లో కొత్త అవకాశాలు అయితే ఉంటాయి. మీరు కొత్త సంబంధాలను సైతం ఏర్పరచుకుంటారు. మీకు అనేకమైనటువంటి రంగాల్లో ప్రశంసలు కూడా లభిస్తాయి. అంతేకాదు ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆచరణాత్మక పనులు చేపట్టాల్సి ఉంటుంది. కొత్త సంవత్సరం వీరికి ఆర్థిక, ఉద్యోగ, విద్య, ఆరోగ్యపరంగా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కెరియర్ పరంగా ఈ రాశి వారికి ఈ కొత్త ఏడాది తొమ్మిది పదవ స్థానాల్లో గురుడు సంచారం చేయడం కారణంగా కన్యా రాశి వారి కెరియర్ పరంగా విజయం సాధిస్తారు. మీరు కొత్త బలమైన సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీరు చేసే పనులన్నింటిలో కూడా ఘన విజయం సాధిస్తారు. ఈ కాలంలో మీరు కొత్త పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తిని కూడా చూపుతారు. వ్యాపార పరంగా ఈ సమయం అనుకూలిస్తుంది. మీరు అనేకమైన విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి కూడా ఉంటుంది. గురుడు, శని అనుకూలమైన స్థానాల్లో ఉండడం చేత మంచి శుభప్రదమైన ఫలితాలు అయితే ఉంటాయి. కొత్త ఆదాయ మార్గాలు కనుగొంటారు. మీరు సీనియర్ల నుండి మంచి మద్దతు కూడా మీకు ఉంటుంది. కేతు ఇదే రాశిలో, రాహు ఏడవ స్థానంలో ఉండే సమయంలో ఎటువంటి వ్యాపారాలు కూడా చేయవద్దు. ఎవరిని కూడా మీరైతే గుడ్డిగా నమ్మకూడదు. ఈ ఏడాది ఆర్థిక పరంగా చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభం మీ యొక్క భౌతిక సౌకర్యాల కోసం కొంత ఖర్చు కూడా చేస్తారు.
ఈ రాశి వారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే సంబంధాల్లో కొంచెం ఓపిక పట్టాలి, చాలా తెలివిగా వ్యవహరించాలి. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపిస్తే మేలు. ఈ రాశి వారికి శనిదేవుడు ఏడవ స్థానంలోకి ప్రవేశించిన తర్వాత మీ యొక్క ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు తల ఎత్తవచ్చు. మీ యొక్క భాగస్వామితో అపార్థాలు పెరగడం ప్రారంభం అవుతుంది. అయితే మీ యొక్క వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి గురుగ్రహం మీకు పూర్తిగా సహాయం చేస్తుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు తమ యొక్క సంబంధాన్ని కూడా బలోపేతం చేసుకోవడంలో విజయం అయితే సాధిస్తారు. ఈ రాశి వారికి విద్యారంగం గురించి చూసుకున్నట్లయితే శుభ ఫలితాలు అయితే కనిపిస్తాయండి. మీకు ఎటువంటి ఆటంకాలు కూడా ఎదుర్కావు. గురుడి ప్రభావంతో ఏడాది ప్రారంభం నుండి కూడా ఉన్నత విద్యకు మార్గం సుగమం అవుతుంది. మే తర్వాత నుండి కూడా విద్యార్థుల కష్టానికి తగిన ఫలితాలు అయితే సాధిస్తారు. మీరు ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు పరిస్థితులు చక్కటి మెరుగుదలని అందిస్తాయి. ఈ కారణంగా ఈ కుటుంబ సభ్యులు ఈ రాశి వారు బిజీగా ఉండడం కారణం చేత కుటుంబ సభ్యులకైతే సమయాన్ని అధికంగా కేటాయించలేరు. మీ కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం కూడా ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం కారణంగా మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఏర్పడే అవకాశాలు కూడా పూర్తిగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఏడాది కన్యా రాశి వారికి ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటుందండి. అయితే మీరు ఎప్పటికప్పుడు శ్రద్ధ చూపిస్తూ ఉండాలి. శని ఆరవ స్థానంలో ఉండే సమయంలో ఆరోగ్య సమస్యలు అయితే ఎదుర్కొనాల్సి ఉంటుంది. అయితే మీరు శారీరకంగా మరింత బలంగా కూడా మారుతారు. మరొక వైపు శని ఏడవ స్థానంలో ప్రవేశించిన తర్వాత మరింత ఆందోళన పెరుగుతుంది. రాహుకేతువుల ప్రభావంతో మానసిక ప్రశాంతత కరువయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. రాహు ఆరవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే మీరు ఎదుర్కోవాలి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యా రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.